హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఎవ్రీ ఇయర్ కార్తీకం తర్వాత మేము ఆంధ్ర టీచర్స్ అందరం కలిసి ఒక చిన్న పిక్నిక్ అయితే ఏర్పాటు చేసుకుంటాము. మరి ఈ ఇయర్ అయితే ఆ పిక్నిక్ అనేది కొంచెం లేట్ అయింది, కాకపోతే వీడియో అయితే మాత్రం మిస్ కాలేదు. మరి ఈ కార్తీక మాసం తర్వాత మేము ఈ పిక్నిక్ని ఎలా ఎంజాయ్ చేసామనేది ఫుల్ వీడియో మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో అయితే చూసేద్దాం రండి. మేము ఇప్పుడైతే 10 అయ్యేసరికి ఫ్యామిలీస్ అందరం కలిసి ఒకే చోటుకి చేరుకోవడం అయితే జరిగింది. చేరిన వెంటనే ఇక్కడ టిఫిన్ పెట్టారు. అదేంటంటే ఉప్మా పెట్టారు. అందరం ఉప్మా తిన్న వెంటనే ఇంకా లేడీస్ అందరం కలిసి హౌసీ గేమ్ అయితే ఆడుకున్నాము. అలానే జెంట్స్ అందరూ కలిసి క్రికెట్ అయితే ఆడుకున్నారు. కాకపోతే ఆ వీడియో అయితే మిస్ అయింది. ఇంకా పిల్లల విషయం అయితే అస్సలు చెప్పనవసరం లేదు. పిల్లలందరూ కలిస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. మరి లంచ్ కోసం ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేశారు, అలానే మేము గేమ్స్ ఎలా ఎంజాయ్ చేసామనేది నేను చెప్పే కంటే డైరెక్ట్గా మీరే వీడియో అయితే చూసేయండి. ఇక్కడ చూసినట్లయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా ఇష్టంగా తినే తెలంగాణ స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ అన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఇది సాంబార్, ఇంకా వైట్ రైస్, అలానే మటన్ గ్రేవీ కర్రీ అన్నమాట. దీంతో పాటు కచంబరి కూడా ప్రిపేర్ చేశారు. అలా కొంచెం ముందుకెళ్ళి చూసినట్లయితే ఇక్కడ కూలింగ్ కోసం ఐస్ గడ్డలు పెట్టి ఉంచారు కదా, ఇదైతే కద్దుకా కీర్ స్వీట్ అన్నమాట. మరి మా పిక్నిక్ లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం ఎలా ఎంజాయ్ చేసామనేది నేను చెప్పే కంటే డైరెక్ట్గా మీరే వీడియో అయితే చూసేయండి.
దాంతో ఏకి ఏ మ్యాచ్ చేయాలి, బికి బి మ్యాచ్ చేయాలి, సికి సి మ్యాచ్ చేయాలి, డికి డి మ్యాచ్ చేయాలి. ఓకేనా? కాకపోతే ఏంటంటే వెరీ గుడ్, ఓకేనా? మీరు ఏదైతే డ్రా చేస్తున్నారో ఆ లైన్స్ అనేవి టచ్ కాకుండా చేయాలి. అంటే ఒకదానికొకటి క్రాస్ కావద్దు. ఓకేనా? ఆ ముందుగా అర కేజీ బ్యాచ్, ఎల్కేజీ వాళ్ళు ఎవరుంటే వాళ్ళు లేవాలి. ఎల్కేజీ వాళ్ళు, ఎల్కేజీ వాళ్ళు, ఎల్కేజీ వాళ్ళు లేరా? యూకేజీ వాళ్ళు దాదా, ఒరే నువ్వు ఫోర్త్ క్లాస్ కదరా, నువ్వు ఏ క్లాస్ రా? మరి అప్పుడు ఫోర్త్ అన్నావు కదరా. నువ్వు ఏ క్లాస్ అంటే ఫోర్త్. దారా పుట్టి ఏం చేస్తావు? ఏమని చేసేయి అంతదరా నీకు.
అందదు.
ఇది అర కేజీ బ్యాచ్ ఇది. మిగతా కనిపించాలి. ఒరే లడ్డు లైన్లో ఉండండి రా. శబాష్, అంతే, తగ్గద్దు, అంతే. మనం టీచర్ ఇక్కడ ఆడు నచ్చాడు, ఆడు ఏం చేసినా కూడా చెప్పలేదు. క్లాప్స్ కూడా నన్ను, claps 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 claps, very good. Super రా, కూర్చోరా, వెరీ గుడ్ రా, కూర్చోరా.
రైట్, వీడియో తీయండి సార్, మళ్ళీ ఎప్పుడు వస్తాడు, రేపు పొద్దున కోడలు చూపిద్దరు కానీ. రైట్, క్లాప్స్ క్లాప్స్ అంతే. వెరీ గుడ్. ఏకి ఏ, బికి బి, వెరీ గుడ్. ఇంకా సికి సి, శబాష్. ఇంకొకటి, వెరీ గుడ్. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నాన్న? నిహాల్. క్లాప్స్ అందరు కూడా. నిహాల్ చాలా బాగా ఆడాడు. కూర్చోమన్నా పోరా. దినేష్ రావాలి. A very good. C very good. రావాలరా, టక్ గీయ, పర్వాలేదు సార్. రెండు అడిగి ఉంచండి, ఇద్దరు దించుదాం బరిలోకి. ఒకసారి క్రాస్ అయితే వాళ్ళు అవుట్ కింద. వెరీ గుడ్, బాగా గీసావురా. ఇంకా very good, very good, very good, very good. సరే నువ్వు చూడకు, నీ పని నీదే, నువ్వు చూడకు, నువ్వు బాగా ఆడుతున్నావు. అయ్యో క్రాస్ అయిపోయింది కదా ఇక్కడ. నీ పేరు చెప్పిరా?
Jaswitha.
Jaswitha. Claps. అయ్యో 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 అయ్యో, very good, very good, very good, శబాష్. Very good, very good, very good, very good. Claps కొట్టండి అంత గట్టిగా ఒకసారి. పక్కన పక్కన పక్కన. ఒకసారి ఈమె గీసింది కరెక్టా కాదు జస్ట్ చూడండి అందరూ జడ్జిలు. ఎక్కడైనా ఏవే లైన్స్ క్రాస్ అయ్యాయా? అన్ని మ్యాచింగ్ కరెక్ట్ ఉందా లేదా? ఉందా లేదా? ఓకేనా? చూపిస్తారు.
చూసారు.
మా డాడీకి thanks చెప్పు మరి.
Thank you daddy.
Very good, very good. ఒక గట్టిగా క్లాప్స్. అయినా పర్వాలేదు, అన్ని లీక్ అయిన పేపర్లు. వెరీ గుడ్ నాన్న. రైట్, పాప పేరు ఏం పేరు సార్? ఆ చరిష్మా స్వరాజ్కి ఈ మ్యాచింగ్ గేమ్లో విన్నింగ్ ప్రైజ్ వచ్చింది. క్లాప్స్ కట్టి ఒకసారి శ్రీనివాస్ సార్ పేరు రాసుకోండి, చరిష్మా స్వరాజ్. మిగతా వాళ్ళకి ఆల్రెడీ అయిపోయింది, మీకు వేరేది. కూర్చో బాగుండదు, సీదా కూర్చోని రా. ఇప్పుడు మా మహిళా మళ్ళీ ఎప్పటి నుంచో కదా. Claps claps claps. అరే అక్కడి నుంచి వెళ్ళాలి బండి. Claps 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 claps. Very good, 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 very good. ఇంకోటి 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 కలుపురా. Last last point, last point, last point. Claps సరి కొట్టట్లే. Very good, very good. Claps. ఒక్కసారి జడ్జిలు గమనించండి. అరే చెప్పరా, నీకు ఏం కావాలరా? లెగ్ పీస్ కావాలా? ఏసీదా?
అదృష్టమా?
మాట ఎరుంగదు. ఈ కలుష విహీన
చికెన్ పీస్
సమస్త భూపాల మకుట భవ్య మణికాంత శబరిత పాదుడై
సార్, ఈ కర్రీ కాకుండా ఇంకేం లేదా? బిర్యానీ నార్మల్ కర్రీ.
మీరు కూడా ఒక అడుగు ముందుకేసారు. Ready, 1 2 3.
Ravi jogging,
ఏబిసిడీలు వచ్చింది కదా.
ఆహా, ఏబిసిడీలా? స్వప్న వాళ్ళ కూతురు కదా.
చప్పట్లు కొట్టు మరి.
భుక్తాయాసంతో ఉన్న అందరూ కూడా కాసేపు ఈ చెట్టు కింద రావాల్సింది కోరుతున్నాము. ఒకసారి లెగిస్తే.